హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకు మంచి ప్రాపర్టీ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది దండలక్ష్మీపురము మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి కూడా మీకు హౌస్ దగ్గర వ్యూ కవర్ చేస్తాము. ఇది కలివెలపాలెంకి వెళ్ళే రోడ్ అండి. ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్లో శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ కానివ్వండి, నారాయణ జూనియర్ కాలేజ్ కానివ్వండి, అన్నీ కూడా మేము సరౌండింగ్స్లో ఉంటాయి. రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంటుందండి. ఇది నారాయణ కాలేజీ. కలివెలపాలెంకి వెళ్ళే రోడ్ అండి ఇది. నారాయణ జూనియర్ కాలేజ్ కూడా మీరు వీడియో కవర్ చేస్తున్నారు చూడండి. సరౌండింగ్స్లో మంచి మంచి హౌసులు కూడా ఉంటాయండి. మంచి లొకేషన్ ఏరియా అని చెప్పవచ్చు. ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇదంతా కూడా వ్యూ అండి. మనం హౌస్ దగ్గరకి కేఫ్ కూడా ఉంటుంది. ఇదంతా సరౌండింగ్స్ అంతా కూడా మనం వ్యూ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్ కూడా సరౌండింగ్స్లో ఉంది. విబిఆర్ స్కూల్ కానివ్వండి, అదేవిధంగా నారాయణ జూనియర్ కాలేజ్ కానివ్వండి, అన్నీ కూడా ఈ సరౌండింగ్స్లోనే దగ్గరగా ఉంటాయి. సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా ఉంటాయండి. మోర్ సూపర్ మార్కెట్ కూడా దీనికి దగ్గరగా ఉంటుంది. ఇది మనం ఒక లేఅవుట్లోకి వెళ్తున్నామండి. ఇది టర్నింగ్లో మెయిన్ రోడ్ నుంచి టర్నింగ్ అవుతున్నాం చూడండి. వ్యూ కవర్ చేస్తున్నాము. ఈ లేఅవుట్లో మంచి మంచి ఇళ్ళు ఉన్నాయండి. ఒక ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందని చెప్పవచ్చు. ఇదంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. సరౌండింగ్స్లో ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుందండి. The main road అండి. మెయిన్ రోడ్ పక్కనే ఈశాన్యం కార్నర్ కలిగిన హౌస్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్, విశాలంగా ఉంటుంది హౌస్ కూడా. బేస్ మట్టం కూడా చాలా హైట్గా ఇచ్చున్నారు. చుట్టుపక్కల చూడండి, సరౌండింగ్స్లో హౌసులు మంచి మంచి హౌసులు ఉన్నాయి. మంచి పీస్ఫుల్ లొకేషన్ అని చెప్పవచ్చు. ఇది హౌస్ అండి. ఇది మనకు సేల్కి వచ్చింది. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. బేస్ మట్టం కూడా చాలా హైట్గా ఇచ్చున్నారు. ఇది ఈస్ట్ ఫేసింగ్, అదేవిధంగా నార్త్ ఫేసింగ్ కూడా రోడ్లు ఉంటాయి. ఈశాన్య కార్నర్ హౌస్ అండి. మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇది హౌస్ యొక్క ఎలివేషన్ అండి. మనం మెట్ల ద్వారా అయితే మెట్ల వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఈ పక్క కూడా రోడ్డు ఉందండి. నార్త్ ఫేసింగ్లో ఒక రోడ్డు ఉంది. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్ కూడా ఒక రోడ్డు ఉందండి. మంచి పీస్ఫుల్ ఏరియా. బేస్మెంట్ చూడండి ఎంత హైట్ ఇచ్చున్నారో, దగ్గర 4 అడుగుల వరకు హైట్ ఉంటుందండి బేస్మెంట్. ఇది అంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇంటి యొక్క మెట్లు అండి ఇవి. పార్కింగ్ ఏరియా అండి. ఈశాన్య కార్నర్లో 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇది హౌస్ యొక్క సెట్ బ్యాక్ ఏరియా. మనం మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము చూడండి. హాల్ కూడా చాలా విశాలంగా ఇచ్చున్నారు. ఒక మంచి ఒక పెద్ద కుటుంబానికి సరిపడే ఇల్లు అని చెప్పవచ్చు అండి. విశాలంగా ఉంటుంది హాల్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి. అదేవిధంగా పూజా ఏరియా కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది పూజా ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా వీడియో కవర్ చేస్తున్నాము. ఇది కిచెన్ ఏరియా అండి. కామన్ ఏరియా ఇచ్చున్నారు చూడండి. డైనింగ్ ఏరియా కూడా. మనం ఒక బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. ఏ వర్క్ కూడా పెండింగ్ లేకుండా కంప్లీట్గా వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. న్యూ హౌస్ అండి. ఇది ఒక మాస్టర్ బెడ్రూము, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 1 CR చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశము. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882 సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.